Hi, welcome to Mister Praveen network. ఆంధ్రప్రదేశ్లో ఒక కీలకమైన నియోజకవర్గం, అలాగే హాట్ హాట్ రాజకీయాలకు కేంద్ర బిందువు గుడివాడ. గుడివాడ మచిలీపట్నం పార్లమెంట్ సెగ్మెంట్లో ఉంది. ఈ Gudivada in depth research and analysis అయితే చేశాం మనం. దాదాపు ఒక ఇరవై మంది బృందం పదిహేను రోజుల పాటు ఒక సర్వే చేసినప్పుడు ఇంకొక ఐదు రోజుల పాటు అనాలిసిస్ పార్ట్ కూడా అయింది. చాలా ఆసక్తికరమైన విషయాలు వెలుగులోకి వచ్చాయి. అదే ఇరవై ఏడవ తేదీన గుడివాడ ఛాంపియన్ ఎవరు అనే శీర్షికతో ఒక రిపోర్ట్ ఇస్తానన్నాను. అదే ఈ రిపోర్ట్. అంటే సహజంగా సర్వేలు ఎలా ఉంటాయంటే ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అనేవి ఒక తరహా సర్వేలు అయితే, in depth research and analysis అంటే ఒక స్ట్రాటజీ బిల్డ్ చేయాలంటే డీటెయిల్డ్గా వెళ్లాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఎక్కడ వేర్ టు ఫోకస్ అనేది తెలియాలంటే, విన్నింగ్ స్ట్రాటజీస్ కూడా ఇంప్లిమెంట్ చేయాలంటే in depth analysis, in depth research and analysis అయితే అవసరం ఉంటుంది. గుడివాడ విషయంలో మనం అదే చేసాం. వైసీపీ హయాంలో మీ నియోజకవర్గం అభివృద్ధి చెందిందని భావిస్తున్నారా అనే ప్రశ్నకు నలభై మూడు పాయింట్ రెండు ఐదు శాతం మంది అభివృద్ధి చెందిందని, ముప్పై ఐదు పాయింట్ మూడు ఏడు శాతం చెందలేదని, వైసీపీ హయాంలో గుడివాడ అభివృద్ధి చెందిందనేదే ఎక్కువ మంది భావిస్తున్నట్లయితే కనిపిస్తోంది. ఇక గుడివాడ mla kodali nani పనితీరుపై ఒక ప్రశ్న వేసినప్పుడు బాగుందని ముప్పై రెండు పాయింట్ ఏడు తొమ్మిది శాతం, బాగాలేదని ముప్పై ఒకటి పాయింట్ ఒకటి నాలుగు శాతం. పెద్ద తేడా అయితే లేదు. ముఖ్యంగా ముప్పై ఒకటి నుంచి యాభై ఏడు లోపు అయితే పెదవి విరుస్తున్నారు kodali nani పనితీరు మీద. ప్రైవేటు ఉద్యోగులు, అలాగే కార్మికులు, కూలీలు, వర్తకులు సిట్టింగ్ ఎమ్మెల్యే మీద, మాజీ మంత్రి kodali nani మీద అయితే మాత్రం తీవ్ర అసంతృప్తితో ఉన్నారనేది మన సర్వేలో వెల్లడైంది. ఇక ఎస్సీలు, ముఖ్యంగా కాపులు, అలాగే ముస్లిం మైనారిటీ వర్గాలు కూడాను kodali nani పనితీరు మీద అసంతృప్తితో ఉన్నారనేది స్పష్టంగా తెలుస్తోంది. వచ్చే ఎన్నికల్లో గుడివాడలో ఏ పార్టీ గెలుస్తుందనేది మీరు భావిస్తున్నారు, ఎవరికైతే మీరు మద్దతు ఇస్తారు అనేటప్పుడు తెలుగుదేశం పార్టీకి యాభై రెండు పాయింట్ రెండు ఏడు శాతం, అలాగే వైఎస్ఆర్సీపీకి అయితే నలభై మూడు పాయింట్ ఆరు శాతం, అంటే దాదాపు ఎనిమిది నుంచి తొమ్మిది శాతం వరకు తెలుగుదేశం పార్టీకి ఎక్కువగా ఓట్లు పడ్డాయి. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం అయితే స్పష్టంగా ఉంటుంది. అంటే ఎస్పెషల్లీ గుడివాడ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలుస్తుందనేది గట్టిగా చెప్పొచ్చు. తాజా రాజకీయ సమీకరణాలను బేరీజ్ వేసుకుని మనం ఇది గట్టిగా చెప్పొచ్చు. మరో విషయం ఏంటంటే రాజకీయాలు ఏమైనా జరగచ్చు. ఇక్కడ నుంచి గుడివాడ నుంచి kodali nani కాకుండా మరో అభ్యర్థి అయితే ఈ గణాంకాలు మారే అవకాశం అయితే ఉంటుంది. తర్వాత kodali nani ఒక్కసారి క్షేత్రస్థాయిలో పర్యటించినప్పుడు, ప్రచారం నిర్వహిస్తున్నప్పుడు ఈ గణాంకాలు మాత్రం కొంచెం అటు ఇటుగా మారే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే kodali nani ప్రచారం ప్రారంభించక ముందు చేసిన సర్వే కాబట్టి ఆయన ప్రచారం ప్రారంభించిన తర్వాత ఈ గణాంకాలు మారే అవకాశం అయితే ఉంటుంది. ఇది గమనించాల్సిన అవసరం అయితే ఉంది. ఇక రైతులు, వ్యాపారస్తులు, అలాగే ప్రైవేట్ ఉద్యోగులు, విద్యార్థులు, కార్మికులు తెలుగుదేశం పార్టీకే జై కొడుతున్నారు. ప్రభుత్వ ఉద్యోగులు, ఇతరులు మాత్రం వైసీపీ వైపు చూస్తున్నారని చెప్పొచ్చు. అంటే ముఖ్యంగా యువత, మధ్య వయస్కులు అంటే ఎయిటీన్ టు థర్టీ, అలాగే మధ్య వయస్కులు అంటే ముప్పై ఒకటి నుంచి యాభై, ఈ రెండు వర్గాలు అయితే మాత్రం తెలుగుదేశం వైపు మొగ్గు చూపుతుంటే యాభై ఒకటి నుంచి డెబ్బై ఏళ్ళు అలాగే డెబ్బై ప్లస్ అంటే వృద్ధులు వైసీపీకే జై కొడుతున్నారనేది మన సర్వేలో వెల్లడైంది. ఇక నిరక్షరాస్యులు పూర్తి స్థాయిలో వైసీపీ వైపు ఉంటే పట్టభద్రులు అలాగే విద్యార్థికులు తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలుపుతున్నారనేది చెప్పొచ్చు. ఈ నియోజకవర్గంలో గుడివాడ నియోజకవర్గంలో ఎస్సీ సామాజిక వర్గం వైఎస్ఆర్సీపీ పట్ల సానుకూలంగా ఉన్నప్పుడు కూడాను స్థానిక ఎమ్మెల్యే kodali nani పట్ల అయితే మాత్రం అసంతృప్తిగా ఉన్నట్లు మన గణాంకాల ప్రకారం చెప్పుకోవచ్చు. అదే విచిత్రంగా ఏంటంటే వైసీపీ పట్ల సానుకూలంగా ఉంది కానీ ఇటు నాని పట్ల అయితే మాత్రం అసంతృప్తిగా ఉందని చెప్పొచ్చు. ఇక బీసీ, ముస్లిం, ఓసీ, ఎస్టీలు వీళ్ళంతా కూడాను తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు. స్థానికంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వెనిగండ్ల రాము పోటీ చేస్తే మీరు మద్దతు ఇస్తారా అనేటప్పుడు ఖచ్చితంగా గెలుస్తారు అని చెప్పిన వాళ్ళు నలభై మూడు పాయింట్ రెండు ఆరు శాతం అయితే ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు శాతం అయితే మాత్రం గట్టిగా పోటీ ఉంటుందనేది భావించారు. యాభై ఒకటి నుంచి డెబ్బై వయస్కులు అంటే ఈ మధ్య వయస్కులు ఎవరైతే సీనియర్లు ఉన్నారో, సీనియర్ సిటిజన్స్ ఉన్నారో, వృద్ధులు వీళ్ళు ఉన్నారో, వీళ్ళు తప్పితే మిగిలిన అన్ని వర్గాలు కూడాను వెనిగండ్ల రాము గెలుస్తారని అభిప్రాయపడుతున్నారు. ఇక రైతులు, విద్యార్థులు, మహిళలు, ప్రైవేట్ ఉద్యోగులు వెనిగండ్ల రాముకే జై కొట్టారు ఇక్కడ. ఇక సామాజిక వర్గాల సమీకరణల ప్రకారం తీసుకుంటే బీసీలు, ఎస్సీలు ఇప్పుడే చెప్పాను. ముఖ్యంగా కాపు సామాజిక వర్గం ఈసారి అనూహ్యంగా వెనిగండ్ల రాము వైపు మళ్ళారని చెప్పొచ్చు. కాపు, బీసీ, ఎస్సీ, ఎస్టీ అలాగే ముస్లిం మైనార్టీ వర్గాలు ఇక్కడ స్థానికంగా గుడివాడ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వెనిగండ్ల రాముకే సపోర్ట్ చేస్తున్నారనేది స్పష్టంగా తెలుస్తోంది. కొంతమంది ఏంటంటే Gudivada M L A Kodali Nani press meet అంటే ఇక సంచలనం ఏదే ఉంటుంది, సంచలన వార్తలు ఏవో ఉంటాయనేది ఆసక్తిగా చూస్తుంటారు. అలాంటి తరుణంలో kodali nani వాడే భాష మీద మీ అభిప్రాయం ఏంటని అక్కడ స్థానిక నియోజకవర్గ ప్రజలను అడిగినప్పుడు యాభై రెండు శాతం మంది అభ్యంతరం తెలిపారు. పంతొమ్మిది పాయింట్ ఎనిమిది ఐదు శాతం మంది అయితే సరైనదే అన్నారు. ఇంకా ఇంకొక విచిత్రమైన విషయం ఏంటంటే ఎందుకు వచ్చిన గోల, మాకెందుకు వచ్చిన గోల అన్నట్లు పదిహేను పాయింట్ తొమ్మిది ఎనిమిది శాతం అయితే మాకు తెలీదు అని చెప్పారు. ఓవరాల్గా చూసుకుంటే అసలు బీసీ కానీ ఎస్సీ కానీ ఈ సామాజిక వర్గాలు చూసుకున్నా, లేకపోతే రైతులు, మహిళలు, వివిధ వర్గాల ప్రజలు చూసుకున్నా, ఎవరిని చూసుకున్నా ఏ వర్గం వారు కూడాను kodali nani భాష మీద హర్షించటం లేదు. అన్ని వయసుల వారు, అన్ని వృత్తుల వారు అసంతృప్తి, తీవ్రమైన అభ్యంతరం తెలుపుతున్నారనేది చెప్పొచ్చు. నెక్స్ట్ ప్రశ్న ఏంటంటే మీ నియోజకవర్గాల ఎమ్మెల్యే ఎవరైతే డెవలప్ చేయగలరు అనే క్వశ్చన్ వేసినప్పుడు యాభై రెండు పాయింట్ రెండు ఆరు శాతం వెనిగండ్ల రాము వైపు, నలభై ఒకటి పాయింట్ ఒకటి తొమ్మిది శాతం kodali nani వైపు మొగ్గు చూపారు. మిగిలిన పర్సంటేజ్ అయితే ఇతరులు అనేది చెప్పారు. ఇక్కడ ఈ ప్రశ్న విషయంలో కూడాను అదే గణాంకాలు రిపీట్ అయ్యే యాభై ఒకటి నుంచి డెబ్బై అలాగే డెబ్బై ప్లస్ వృద్ధులు అయితే మాత్రం స్టిల్ kodali nani మీదే ఆయనైతే అభివృద్ధి చేయగలరని భావిస్తున్నారు. యువత, మధ్య వయస్కులు, మహిళలు వెనిగండ్ల రాము వైపు అయితే మొగ్గు చూపుతున్నారు. రైతులు, వ్యాపారస్తులు, అలాగే కార్మికులు, విద్యార్థులు టీడీపీ అభ్యర్థిగా వెనిగండ్ల రాము పోటీ చేస్తే ఆయన ఖచ్చితంగా ఇక్కడ డెవలప్ చేయగలరు అనేది చెప్తున్నారు. ఇక బీసీ, ఎస్సీ, ముస్లిం అలాగే ఓసీలు వీళ్ళంతా కూడా వెనిగండ్ల రాము ఎమ్మెల్యేగా అయితే డెవలప్ చేయగలరు, బాగా పనిచేస్తారని భావిస్తుంటే ఎస్టీలు మాత్రం నాని వైపు అయితే మొగ్గు చూపారనేది చెప్పొచ్చు. సో ఇక్కడ మూడు మండలాల విషయంలో తీసుకుంటే గుడివాడ ప్రజలు యాభై మూడు పాయింట్ తొమ్మిది రెండు శాతం రాము వైపు మొగ్గు చూపుతుంటే నలభై పాయింట్ రెండు తొమ్మిది శాతం నాని వైపు మొగ్గు చూపుతున్నారు. గుడ్లవల్లేరు మండలంలో యాభై ఒకటి పాయింట్ ఆరు మూడు శాతం రాము వైపు చూస్తుంటే ముప్పై ఏడు పాయింట్ తొమ్మిది నాలుగు శాతం నాని వైపు ఉన్నారు. ఇక నందివాడ మండలం విషయానికి వచ్చేసరికి ఇక్కడ వాస్తవానికి గత ఎన్నికల చరిత్ర తీసుకునేటప్పుడు ఇక్కడ బలంగా ఉన్నారు ముఖ్యంగా kodali nani. కానీ ఈసారి అయితే మాత్రం లెక్కలు తారుమారయ్యే కనిపి పరిస్థితి అయితే కనిపిస్తోంది. నలభై ఏడు పాయింట్ సున్నా ఎనిమిది శాతం రాము వైపు మొగ్గు చూపుతుంటే నలభై రెండు పాయింట్ నాలుగు రెండు శాతం నాని వైపు మొగ్గు చూపుతున్నారని చెప్పొచ్చు. ఇంకొక ప్రశ్న ఏంటంటే, ప్రధాన ప్రశ్న, ఎవరు అందుబాటులో ఉంటున్నారంటే ముఖ్యంగా వెనిగండ్ల రామే ఎక్కువగా అందుబాటులో ఉంటున్నారు. ఈయన దాదాపు వచ్చిన దగ్గర నుంచి సంవత్సరం కాలం పాటు అందుబాటులో ఉన్నారనేది అక్కడ స్థానిక ప్రజలు చెప్తున్నారు. వెనిగండ్ల రాము అందుబాటులో ఉంటారు అనేది నలభై మూడు పాయింట్ నాలుగు ఒకటి శాతం చెప్తుంటే kodali nani ఇరవై తొమ్మిది పాయింట్ రెండు ఐదు శాతం మాత్రమే చెప్పారు kodali nani అందుబాటులో ఉంటారనేది వాళ్ళు భావిస్తున్నారు. సో ఇది ఓవరాల్గా Gudivada in depth research and analysis. ప్రస్తుత గణాంకాల ప్రకారం ఇక్కడి నుంచి ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వెనిగండ్ల రాము ఖచ్చితంగా పదమూడు వేల పైచిలుకు మెజారిటీతో గెలిచే అవకాశం అయితే ఉంటుంది. యాజ్ ఆఫ్ now ప్రస్తుతం ఉన్న స్టాటిస్టిక్స్ ప్రకారం నేను చెప్తున్నాను, ఎందుకంటే ఇవి గణాంకాలు మారే అవకాశం ఉంది. గతంలో కూడా నేను చెప్పాను, రాజకీయ సమీకరణాలు మారుతుంటాయి. అలాగే kodali nani ఇంకా ప్రచారంలోకి దిగలేదు కాబట్టి ప్రచారం చేసిన తర్వాత అక్కడ గణాంకాలు మారే అవకాశం అయితే ఉంటే ఉండొచ్చు. సో ఇది ఓవరాల్గా చూసుకుంటే తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంది. ఈసారి kodali నానికి ఈసారి పరాభవం తప్పదు అనేది మన స్టాటిస్టిక్స్ అయితే, మన సర్వే అయితే చెప్తుంది. Rise Indian political research and analysis ఈ సర్వేలో, గుడివాడ సర్వేలో, ఇన్డెప్త్ సర్వేలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలిచే అవకాశం ఉందనేది మనం ఇప్పుడైతే చెప్పొచ్చు as of now present statistics ప్రకారం అయితే. ఇక Rise Indian political research and analysis, Rise SWOT analysis కూడా చేస్తుంది కాబట్టి ఇక్కడ నాని స్ట్రెంగ్త్స్, kodali nani స్ట్రెంగ్త్స్ ఏంటంటే ఆయన ప్రజల్లోకి వెళ్ళిపోవటం. అంటే ఇక్కడ kodali nani స్ట్రెంగ్త్స్ ఏంటంటే ముఖ్యంగా kodali nani ప్రజల్లో కలిసిపోవటం, అందరినీ పేరు పెట్టి పిలవటం, బంధుత్వాలు కలుపుకోవటం, అలా కలిసిపోవటం ఆయన స్ట్రెంగ్త్స్ అయితే, వీక్నెస్ ఏంటంటే ప్రజలకు అందుబాటులో లేకపోవటం. దాదాపు సంవత్సరంలో ఎక్కువ కాలం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అందుబాటులో ఉంటున్నారు, ఈయనైతే అందుబాటులో ఉండట్లేదు. సంవత్సరానికి కనీసం ఒక నెల రోజులు కూడా అందుబాటులో ఉండట్లేదు అనేది ఇక్కడ ప్రజల కంప్లైంట్గా తెలుస్తోంది. అసభ్యకరమైన అలాగే అభ్యంతరకరమైన భాషతో కూడా ఆయన ఆదరణ కోల్పోతున్నారు అనేది అక్కడ వీక్నెస్గా చెప్పుకోవచ్చు. ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలకు గుడివాడ నోచుకోలేదు. దానికి తోడు రోడ్లు అధ్వాన్నంగా తయారైన రోడ్లు, వైసీపీ మీద వ్యతిరేకత కూడాను ఈయన మీద స్పష్టంగా ప్రభావం చూపిస్తుంది. సో ఇవన్నీ చూసుకుంటే నాని వీక్నెస్ అనేవి ఇవిగా చెప్పుకోవచ్చు. ఇక వెనిగండ్ల రాము ప్లస్ ఏంటంటే విద్యావంతుడు, అందరికీ అందుబాటులో ఉంటున్నాడు, సంవత్సరం కాలం పాటు అందుబాటులో ఉంటున్నారు. ఎప్పుడైతే ఆయన ఇక్కడికి వచ్చారో అప్పటి నుంచి కూడాను వెనిగండ్ల ట్రస్ట్తో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. నిరుద్యోగ యువతకి ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాల కోసం ఆయన తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఇప్పటికే కొందరికి ఉద్యోగాలు అయితే కల్పించినట్లయితే చెప్తున్నారు స్థానిక ప్రజలు. ఇక అన్నా క్యాంటీన్ల ద్వారా ఉచిత భోజన సదుపాయం ఆయన నిరంతరం అందిస్తున్నారు. వైద్య శిబిరాలు కూడా నిర్వహిస్తున్నారు. ఇవన్నీ కూడాను ఆయనకు ప్లస్గా చెప్పుకోవచ్చు. సొంత ఖర్చులతో ముఖ్యంగా చర్చిలకు, గుళ్లకు, అలాగే రైతులకు, మహిళలకు, అనారోగ్యం బారిన పడిన వారికి కూడాను ఆయన ఆర్థిక సహాయం అందిస్తున్నారనేది అక్కడ స్థానిక ప్రజలు చెప్తున్నారు. ఈయనకి ఏంటంటే సామాజిక వర్గాల సమీకరణల ప్రకారం కొంత ప్లస్ ఏంటంటే రాము భార్య ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన మహిళ కావటం ఇక్కడ ఈయనకి ప్లస్గా చెప్పుకోవచ్చు. చాలా వరకు ఓట్ టర్న్అవుట్ అయితే ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఫైనల్గా ఏంటంటే Rise Indian political research and analysis detailed survey చేసినప్పుడు ఇక్కడ ఖచ్చితంగా గుడివాడలో ఈసారి టీడీపీ జెండా ఎగరేయడం ఖాయంగా కనిపిస్తోంది. మళ్ళీ చెప్తున్నాను, ప్రస్తుతం ఉన్న గణాంకాల ప్రకారం ప్రచారాలు ప్రారంభించిన తర్వాత, ప్రచారాలు ఉధృతంగా జరిగిన తర్వాత నాని కూడాను, kodali nani అతనే అభ్యర్థి అయితే ఆయన కూడా ప్రచారం ప్రారంభించిన తర్వాత మరోసారి సర్వే నిర్వహించి అప్పటికి తాజా రిజల్ట్తో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. Rise Indian political research and analysis humble request ఏంటంటే, ఇప్పుడున్న డేటాతో మేము విశ్లేషణ చేస్తాం కాబట్టి ఈ డేటాని బేస్ చేసుకొని మీలో ఎవరైనా బెట్టింగ్లకు దిగొద్దు అనేది నా విజ్ఞప్తి. కేవలం పరిశోధన అలాగే విశ్లేషణ వరకే మా బాధ్యత తప్పితే బెట్టింగ్లు, పందాలు ప్రోత్సహించడం మా ఉద్దేశం కాదు. వాటికి మేము పూర్తిగా వ్యతిరేకం. ఇలాంటి జూదంతో మాకు ఎలాంటి సంబంధం లేదు. తాజా పరిశోధన, విశ్లేషణ అండ్ రిపోర్ట్ ఇవ్వడమే మా బాధ్యత కాబట్టి ఇలాంటి బెట్టింగ్లకైతే మేము పూర్తి వ్యతిరేకంగా అనేది మరోసారి చెప్తున్నాను. Thank you.